అగో నర్రని అడవి లోపల మనకు చూడు చీకటి కోనేరు సీమల కడిగి మారు పెద్దములు మాట్లాడతారు, కోరు పెద్దములు కొంకులు చేస్తారు, కత్తులు కోరెందులు కడవెళ్ళ అడవి లోపల చూడవమ్మా. అర్రే గుడి వేడి కైదరా, గుడి వేడి కైదరా, అయ్యా సంగమయ్యా
కాదు
వచ్చినా గనగన గంటాలురా గంటలన్నా కొట్టినా గుబా గుబా శంకులే శంకులన్నా ఊదరా గనగనం గనగనం కడుపుల మంట మూడు తింటా మూల వంట అప్లోడ్ వస్తే చెప్తాను వంట.
ఓ మల్లనా, నీ ఆసంటోడు చేయబట్టి నా ఆసంటోనికి బాగా కుడతలేదు.
ఓ ఎందుకు బిడ్డ?
నువ్వు అప్లోడ్ వస్తే చెప్తాను కొడుతున్నా వాడితే ఎవడాన్ని ఇచ్చేటోడు ఇస్తాడు ఇక.
అంతే అంతే బిడ్డ, ఇచ్చేటానికి మళ్ళీ ఇచ్చు లేదు ఇక.
ఓ మల్లనా, బాగా ఊదకి ఇవ్వరకే నీ పానం మంచిగా లేదు.
ఓ
ఊది ఊది నీ ఊపిరితిత్తులు వలిగి చచ్చిపోతావు.
ఓ బిడ్డ, నరాలు ఊపి చచ్చిపోతా అంటావు.
ఊదంది కొట్టండి
ఊదంది కొట్టండి బిడ్డ, బుచ్చేవాళ్ళు పెట్టరు నాకు.
బుచ్చమలు పెడతారు. అయ్యా ఊదంత మందం ఊదాలే, బంగారు కత్తాన్ని మెడ కోసుకుంటావా?
ఆహా
నాయుడు అయిపోతావు. ఆరు వరాలు ఉన్నారు.
బిడ్డ, ఇక నా రేగు నాకు ఎరికే బిడ్డ.
గదే మరి.
దాసి, మనం ఈ గుళ్ళ పూజలు చేస్తాను.
ఓ
గా గుడి ముందడికి ఎవరో వచ్చేవాళ్ళు బుచ్చేవాళ్ళు వచ్చినట్టున్నది. జోగో సన్నాసి వరదేశం పరదేశంలో వచ్చి గనగన గనగన గంట కొడతారు.
ఏయ్!
వచ్చిన సంగమయ్య బయటికి వెళ్ళిపోయి నువ్వు బుక్షం పెట్టి వస్తావా, లేకపోతే మన ఇద్దరం పోదాంపా.
ఏ మన ఇద్దరం పోదాం బావా.
అమ్మా ఇద్దరం పోయి భిక్షం పెట్టి మన బాధ ఏందో చెప్పుకుందాం అనుకోని అటువంటి దాసదాన్ని తీసుకొని గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చింది హైమవతి. అయ్యా ఓ సంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న భూములు మందనావులేడా. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న భూములు మందనాములేడా.
ఈ రాజ్యము పేరు చెప్పు, దేశము పేరు చెప్పు.
మనుగొన్న భూములు మందనాములేడ, తిరుగొన్న భూములు తిప్పబూరవేడ. ఆ నీ బిడ్డ బిడ్డోల, నీ కొడుకు బిడ్డోల, నీ కొడుకు బిడ్డోల నేనల్లా ఉన్నా. నువ్వు దిక్కాయి వచ్చినావా సంగమతి అయి వచ్చినావా
దిక్కాయి వచ్చినావా సంగవా, దివాయి వచ్చినావా సంగవా, బిడ్డ ఊరు లేకపాయనే నా బిడ్డ,
నా బిడ్డ పల్లె లేకపాయనే నా బిడ్డ.
బిడ్డ అటువంటి ఒక్కడే ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొన్న భూములు మంది రావు, ఎక్కడ తవ్వుకొన్న ఉన్న భూములు తావురాలు చెప్పు అన్నవే బిడ్డ. అగో దేశం తిరిగేది నేను దేవదంగాన్ని కాదు, భూములు తిరిగేది పుడిగే దంగాన్ని కాదు, అగో అటువంటి శంకరుని దగ్గర ఉండే శివపాల దంగాన్ని నేను.
బిడ్డ ఒక్క మాట, మరి నువ్వు తెచ్చిన ధనధాన్యం మాత్రం నేను టెంపుల్ వరహాలు వజ్రమాణికాలు నా ఒడిలోన పోయి అన్నప్పుడు ఆ తల్లి
అయ్యా అటువంటి ఒక్క బిడ్డ నీ సేతి భిక్షం నా జోలు లోపల పెట్టుమని చెప్పి నాకు అటువంటి జోలు దాపుతున్నావయ్యా. అయ్యా నా కష్టం, నా రాజ్యం, నా దేశం అడిగినవు, ఇక్కడికి దగ్గర ఉన్నదయ్యా. నా సేతి భిక్షం నీకు పెడతా గాని ముదుగాలు నా బాధ నీకు చెప్పుకుంటా.
అరే పర్వాలేదు బిడ్డ అన్నాడు. అటువంటి దేవదేవుడు దేవతంగం అయ్య చూడవమ్మా. అరే అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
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 ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది,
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 కొడుకులు ఎందారే బిడ్డ,
రామవే రాఘవ రామ,
ఏ ఊరు ఉన్నది బిడ్డ. రమవే రఘవ రమ,
కొడుకులు బిడ్డల పేరల్లా చెప్పావే,
కొడుకుల బిడ్డల పేరల్లా చెప్పవే,
నీ యొక్క భర్త అయినా పేరల్లా చెప్పావే,
నీ యొక్క భర్తైన పేరల్లా చెప్పవే,
నీ పేరు ఏమిటో బిడ్డో.
రామవే రాఘవ రామ.
నీ పేరు ఏమిటో బిడ్డో. రమవే రఘవ రమ,
బిడ్డ ఇప్పటికప్పటికల్లా
అయ్యయ్యో రాజ్యము అడిగినవా దేశము అడిగినా
ఏ రాజ్యము అడిగినవా దేశము అడిగినవా,
నువ్వు చెప్పేటి మాటలు శవునందు పెట్టావు.
చెప్పేటి మాటలు శివనందు పెట్టావు,
అయ్యా అనబోయే మాటలు నువ్వు ఆలకించావు.
అనబోయే మాటలు నువ్వు ఆలోచించావా.
చంద్రసేన పట్నం నా ఊరు ఉన్నది,
చంద్రసేన పట్నం నా ఊరు ఉన్నది,
ఆ నా భర్త ఉన్నాడు నందివర్ధన రాజు,
నా భర్త ఉన్నాడు నందివర్ధన రాజు,
నా పేరు ఉన్నది హైమావతి దేవి.
నా పేరు ఉన్నది హైమావతి దేవి,
కొడుకుల కోరాకు నానా రామవే రాఘవ రామ.
కొడుకుల కోరాకే నానా. రమవే రఘవ రమ,
కొడుకుల కోరాకు బయలెల్లి వచ్చిన,
కొడుకుల కోరకు బయలుదేరి వచ్చిన,
బిడ్డల కోరాకు బయలెల్లి వచ్చిన,
బిడ్డల కోరకు బయలుదేరి వచ్చిన,
మునుగని గుండము లేదు మొక్కని దేవుడు లేడు.
మునిగడు లేదు మొక్కని దేవుడు లేడు.
అరరరరరే అటువంటి ఇంటి కాడికి వెళ్ళి బయలెల్లి వచ్చిన నాన్న పంద చెట్టు కిందికి 10 మంది వస్తారు కానీ ముండ్ల చెట్టు కిందికి ఎవరు రావోరయ్యా.
బా
అయ్యా నేను గొడ్డు నింద ఎన్నేళ్ళు మొయ్యాల భూమి మీద, గొడ్డు పుట్టువాడి ఉట్టి భూమి మీద ఏర్దామని నేను కొడుకుల గానాల కోరికలు తీరాలి, బిడ్డల గానాల భ్రమలు తీరాలని నేను అటువంటి దేవుతుల పూయలు వేసుకుంటావా చీకుళ్ళ పూయలు ఎత్తా అంటే దిక్కై వచ్చినవా దీవై వచ్చినవా నాన్న?
అయ్యయ్యో బిడ్డ,
అయ్యా కొడుకులానే పాలమైనా కొడుకులానే
కొడుకులానే బలమైన కొడుకులానే
బిడ్డలానే పాలమైనా బిడ్డలానే.
బిడ్డలానే బలమైన బిడ్డలానే.
కొడుకుల బలము బిడ్డల బలము అనగానే నాకు ఓడి గుడికాడికి వెళ్ళి ఇంటికి పోతే లేకపోతే ఇదే గుళ్ళల్లా నా ప్రాణం తీసుకుంటా సిమల పాలైన మంచిదే, కండల కాకుల పాలైన మంచిదే, నేను ఉన్నా ఒకటే సచ్చిన మంచిదే నాన్న.
ఆ మాటకు వనక చూడు దేవదేవుడు సంగమయ్య అన్నాడు, అయ్యో బిడ్డ, అగో ఇప్పటికప్పటికన్నారు అత్త ఉన్నన్నాళ్ళే కోడలు బుద్ధివంతురాలు కావాలి, తండ్రి ఉన్నప్పుడే కొడుకు అటువంటి గుణవంతుడు కావాలి. బిడ్డ నీకు ఫలం లేదని ఎవరు చెప్పిండ్రు బిడ్డ? నీ గర్భాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టే ప్రాప్తం ఉన్నదే అవ్వా. అగో ఇప్పటికప్పటికన్నారు బిడ్డ, కొన్ని గ్రహాల వలన ఫలములు దూరం కావచ్చు. కొడుకులా బిడ్డారా సంతానం ఇచ్చేదా,
కొడుకులా బిడ్డల సంతానం ఇచ్చేదా,
కొడుకులా బిడ్డారా సంతానం ఇచ్చేదా?
కొడుకులా బిడ్డల సంతానం ఇచ్చేదా.
ఇస్తానన్న మాట నాకు ఉండాలి, తీసుకుంటానన్న మర్యాద నీకు ఉండాలి బిడ్డ. మరి ఫలం ఎట్లా ఇచ్చుడో కాదు, రెండు ప్రాణాలు ఒక్క దగ్గర పెట్టి రెండు చేతులు ఆలాడు వేసి కాకివర్రం కళ్ళు మూసి పిచ్చవర్రం అంగిళ్ళు ఇప్పితే అంగిళ్ళల్లో ఫలం వేసిపోతేనే హే బిడ్డు.
అయ్యా నాకు బలమోడి గడదనన్నావు నాన్న, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ నాకు బలములు ఇస్తానన్నావు నాన్న. ఇత్తనంట ఆశ కొడుతునంట భయం అటువంటి అయ్యా నాకు బలం ఇస్తానన్నావు కాబట్టి నాకు ఆశ అనిపించనానా.
నీళ్ళు అక్కనే చేయి.
అయ్యా దోషుడన్నా దోషుడన్నా
దోచిడన్నా
దోషుడి పట్టేదా దోషిట్లా బలమై.
రామ రామ.
దోచిడి పట్టేలా దోచిట్ల బలమయ్యి.
ఓ బిడ్డ అటువంటి ఒక్కనే దోషుడు దాప్తను దోషిట్ల ఫలమేయ అన్నావు, దోషిట్ల ఫలం వేస్తే నీకు నాకు దోషమవుతుందమ్మా.
అయ్యా దోసిట్ల బలం ఏత నీకు నాకు దోసిరికం అన్నవు నానా. నేను కొంగు నేను సాపేదాను కొంగు నేను కొంగల్లా సాపేదా కొంగుల బలమై.
బిడ్డ కొంగు దాపుతాను కానీ కొంగుల్లా ఫలం వేస్తే కొంటిరికమైపోద్దమ్మా.
కొంగుల బలం ఎంత కొంటరికి అన్నవు నాన్న, నేను ఓడి సాపుదన్న ఓళ్ళ బలమయ్యి నానా.
అగో ఒడిలోన ఫలం వేస్తే నీకు నాకు మాత్రం అనగా అగో అటువంటి వరకు పోయి కింద పడిపోతుంది బిడ్డ.
అరే అరే ఎవరు లంచదాంగవాడా, ఓ లంచదాంగవాడా, నీ ఎత్తువల్లనమ్మా అత్తుత్తవయ్యా లంచ కొడుక, ఇంకెక్కడ ఎత్తావురా?
ఓ ఓ ఓ ఓ ఓ
ఎన్నిటికన్నీ వివరాలు చెప్తాను.
ఏంది
నీ నోటి నా సాడు,
మీ అత్త?
నీ ఎత్తువలనమ్మా అత్తుత్తవయ్యా.
ఓరి నా ఎత్తు లేదు,
కరెక్ట్
జోకులు ఎక్కడ అవ్వా?
ఎక్కడెత్తావురా? ఇదంటేనో దీనికంటే, ఇదంటేనో దీనికంటే, అదంటేనో వేసేటేడు మొగోడు ఎన్నో సందు చూసి వేసిపోవాలి.
ఆహా, అట్లా కాదమ్మా, నీకేమన్నా ఎరికేనా?
ఎక్కర్రని వేసేది ఏంటిది అది?
నీకేమన్నా పెళ్ళి అయిందా?
నీకే నీకే అన్నా నాకా?
నీకేమన్నా మరి?
ఓ ఈ పాటి మొగోడట జూపాకం లేడట.
అటు తీగలు విడుకుతారు విడుకుతారు.
ఇక ఆమెకి వేసినావు కానీ ఇక నాకు కూడా ఎత్తావా ఈ ముఖానికి?
అరే నీవంటే ఎత్తానమ్మా, నాదేం పోతుంది ఎత్తా.
నాకా?
అవును,
నువ్వు ఎత్తు మాగాని నాకు ఆ వాడే లేడు కాదు.
వాడేవాడే
వాడేవాడు.
వాడంటే మొగడు.
మొగని వాడి మీద కొడతానే లంచముండ.
మరి ఎవరైనా బదనాం పెడతాడు అనుకుంటారు, వాడే లేడు బొగడు.
నాకు మొగడు ఎందుకు లేడంటావు? నాకు ఎందుకు లేడంటే ముందుగాల మా అవయ్య రాజులు నాకు పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసిర్రు కానీ లాభం ఏమున్నది? ముందుగాల ఎవరికి ఇచ్చిర్రు? మందవారికి ఇచ్చిర్రు.
ఓ మందమారి అవుతానే మల్లన్న పల్లెకు.
ఇస్తే ఏమైంది కదా అంటే ఇక పోతే పోతేనే ఎడమకాలు తీసివాని ఇంట్లో పెట్టినా,
అందరు కుడి కాలు పెడితే నువ్వు ఎడమ కాలు పెట్టావు.
ఎడమకాలు పెట్టినా ఏసుండాలని.
ఏసుండన్నాని
ఇక తెల్లారి వరకు నా అయ్య తుడుంగోకి పల్లాకి ఎక్కిండు కాదు నా అయ్యా.
ఇంకుంటాడా వాడు? వాడు నిన్ను చూసినా ఇంకుంటాడా?
ఇక ఏమైంది కదా, అయ్యో పోతే పోతేనే ముండవసే పొల్ల ఎట్లా, పొల్ల ఎట్లా, మళ్ళా మన లంజగాడి మంది ఏంద్రా,
మంది ముఖం చూడవచ్చే పోరి. అరే నీతోటోళ్లకు పెళ్ళిళ్ళు అయితే కొడుకుల కంటే బిడ్డల కంటే వాళ్ళ ముఖం చూస్తలే బాబా.
పెంచి
ఆ పొల్ల పొల్ల ఉండవసే ఎట్లా, మళ్ళా మళ్ళా మారవారం ఇద్దాం అని ఏం చేశారు కదా, మళ్ళా మా వాళ్ళకి ఇక్కడికి మొట్ట పెళ్ళికి ఇచ్చిర్రు. దగ్గర పొల్ల దగ్గర ఉండాలి,
దగ్గరుండన్నాని.
బాగా దూరం అద్దు
అత్తపోతే ఆ వరకు అప్పుడు దూరం సంబంధం ఖరాబ్ అయింది అని దగ్గర ఉండాలని ఇక ఈ మొట్ట పెళ్ళికి ఇచ్చిర్రు.
దగ్గర ఇచ్చారు. ఓ అయ్యా నీకేందే తాపుకోసారి మేము చూస్తాను.
అయితే మొట్ల పెళ్ళికి ఇచ్చిర్రు. మొట్ల పెళ్ళికి ఇస్తే ఇక లగ్గం అయింది, నాగవెళ్ళి అయింది. ఇక మా వాళ్ళు మంచిగా తాగదోళ్ళు బిడ్డ, అప్పుడే గట్ల అయింది బిడ్డ, ఒక్కటైంది, రెండోటి అయింది బిడ్డ, ఇక దీంతోటన్నా ఇక రెండోటన్నా దక్కించుకో బిడ్డ అని మా వాళ్ళు అన్నారు.
మళ్ళీ ఏమైందాడ? అయ్యా రెండోదైనా దక్కించుకో బిడ్డ అని మంచిగా బుద్ధి.
ఏమో పాడువాడు అప్పుడే ఎడమ పాదం పెడితే గట్ల అయింది, ఇప్పుడు కుడి పాదం పెడతానని పోతే పోతేనే కుడి పాదం పెట్టి
అందులో పెట్టినావా?
ఆన్లైన్లో రా
అయ్యా దర్రా దర్రా కావాలా?
కడప లోపల,
ఇంట్లో
అదే
కడప లోపల
కడప లోపల పెట్టినాక మా అత్త మామ మా ఏం చేశారు బిడ్డ, ఇలా ఫస్ట్ నైట్ అను పాల గిలాస చేతికి ఇచ్చిర్రు.
నీకు ఓ పాచిని
ఫస్ట్ నైట్ బిడ్డ అని పాల గిలాస చేతికి ఇచ్చిండ్రు.
ఈ దయ్యానికి
నేను పాల గిలాస పట్టుకొని పోతే నేను ఇంట్లోకి పోతే వాడి యువతలకి అత్తండు కాదు నావు, నేను యువతలకి అత్తే వాడి ఇంట్లోకి పోతాండే నవ్వా ఓ నవ్వా.
ఇద్దరు పొత్తుల కరెంటు పోయింది ఇక.
అయితే నీ ఇంట్లోకి వస్తా వాడు ఇవతలకి పోతాడు, ఇవతలకి వస్తా అంటే ఇంట్లోకి పోతాను. ఇక ఓ నెల చూసినా, 2 నెలలు చూసినా, 3 నెలలు చూసినా, 4 నెలలు చూసినా, ఇక అవ్వ అవ్వ నేను పోనే, ఇక నేను ఉడతాను ఇగో అన్న అన్నే అన్న. ఏంది బిడ్డ, 80 ఎకరాల భూమి ఉన్నది, ఎంత బంగులు ఉన్నది బిడ్డ, అయిన సంసారం పోవాల బిడ్డ అని వాళ్ళు అన్నారు. అవ్వ అవ్వ నేను ఉడతలో అన్న అనే మొట్ల పెళ్ళికి ఇస్తేవా ని మొగతానం లేదు అని అన్న.
ఓరి
మొత్తం పెళ్ళికి
మొట్ల పెళ్ళికి ఇస్తేవా అని మొగతానం లేదు అవ్వ అన్నీ అన్న. అయ్యో బిడ్డ ఎంత పని అయిపోయా బిడ్డ అని ఇక మా వాళ్ళు మళ్ళీ ఇడిపించారు. మళ్ళీ ఇడిపించి భూపాల పెళ్ళికి ఇచ్చారు బాయిల పని సంబంధానికి. ఇక బాయిల పని సంబంధానికి నన్ను ఇచ్చి పెళ్లి చేసిర్రు. ఇక పోతే పోతేనే మనల్ని ఏం చేసిర్రు కదా, తాకడ సుమా టాట సుమరా, టాట సుమా ఇలా కూర్చుండే పెట్టి నన్ను ఊరేగింపు చేసిండ్లు.
టాటా సుమా.
ఇక ఊరేగింపు చేస్తా అంటే ఆయన పానం ఆగిందా? ఇగో పిల్ల పిల్ల నీ పేరు ఏం పేరు అని ఆయన అన్నాడు. నా పేరు మంజుల అని అన్న. మంజుల అనగానే ఆయన అటేనో రెడిచి పానం విడిచిండు కాదు నా. పొల్లకొక్కటా రెండా మూడా ఇక సంబంధాలు అక్కర్రావు, ఇక మొగోళ్ళు అక్కర్రారు పొల్ల. కానీ ఇక దవాఖాన తీసుకుపోయి పెద్ద ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేసి నన్ను ఏమడాల తీసుకుపోయి దారుణం చేయించిర్రు కాదు నాయ్యా.
మొగోళ్ళ కాండానే వచ్చింది ఇది.
ఇక శూలం చేతికిచ్చి ఊరు మీద విడిచిపెట్టిర్రు ఓ నాయ్యా. బిడ్డ బిడ్డ కనుక సత్యదాకా రాజన్న మొగడు బిడ్డ, ఇక నీకు మొగలు అయ్యారు అన్నారు.
మొగోళ్ళ కాండానే వచ్చింది.
అయపాతి ఊరి మీద ఇచ్చి పెడితే నువ్వే ఊరుకుంటా? 15 రోజులకు బత్త అమ్మనే పడుతుంది క్వార్టీటి కాడ బియ్యం బత్త.
బియ్యం బత్త.
ఇక బియ్యం మొగడు అనుకో అన్న, నువ్వు 6 నెలలు రారాదు
గవే నేనా? ఓ అవ్వ అద్దుమ్మ రాత్రి కరెంటు వెనక నేను చూస్తే దయ్యాన్ని చూసినట్టే అయింది నీ బాధ్యత నాకు.
బాబా దయ్యాన్ని కాదు వాడు, వాడు తప్పుడు వాళ్ళకు.
దబ్బన జడిశాన్లు ఇడిచేవు
రెండు పోతా, ఇది పోతా, ఇది పోతా అద్దు.
బాబా నిన్ను ఏలనంటే ఏలడు ఆయన, తప్పుడు వాళ్ళకు బొబ్బరి తుప్పినట్టు ఉబ్బుతాడు.
అంతేనా?
అమ్మమ్మ మరి ఆ భగవంతుడు
వాడిని మళ్ళా కాదు మోసపడతాడు ఇప్పుడే.
మరి ఎక్కడేస్తావు అయ్యా?
అన్నాడు
నువ్వు వేసేది ఎట్లా తీసుకున్నా?
అట్లా కాదమ్మా, ఎందుకు అంటే మరి ఎందుకు అంటే ఫలం వేసినప్పుడు మాత్రం రెండో ఒకటి చూడద్దు. పాముకు పంటి వంది విషం, ఏలుకు కొండి వంది విషం, మానవునికి ఇక నిలువెల్లా ఇసము, నిలువెల్ల ఇసము అన్నారు.
ఇటుకున్నా మీరు
రెండు ప్రాణాలు ఒక్క దగ్గర పెట్టి రెండు చేతులు అలాడి వేసి కాకివరం కళ్ళు మూసి పెట్టేవారం అంగిలిప్తే అంగిళ్ళల్లో పొలం వేసి వెళ్ళిపోతున్నాడా బిడ్డ.
లగలగా
కానీ ఒక్క మాట చెప్తున్నా, నీకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుడతారు. మరి 7 ఏళ్ల వరకు మరి నానమ్మ అని తలుపు గొల్లం పట్టేటప్పుడు నీకు గండమ్మ ఉన్నదమ్మా నా బిడ్డ, నీకు ప్రాణగండం ఉన్నదమ్మా నా బిడ్డ.
అయ్యో నారాయణుడా నారాయణ, తల్లి సంగమయ్య మాటలైనా
సంగమయ్య మాటలైనా
తల్లి శివనంది పెట్టినది హైమవాటు
ఎవరన్ను పెట్టినది అయిపోతూ
గుండెలకు బెల్లవారే అవ్వలారా.
గుండెలకు మెల్లవారే అవ్వలారా.
అయ్యా అయ్యవో సంగమయ్యా సంగమయ్యా
అయ్యా సంగమయ్యా సంగమయ్యో
అయ్యా నాకు ఇద్దరు కొడుకుల ఫలమిస్తా అన్నావు, ఒక బిడ్డ ఫలము, ముగ్గురు పిల్లల ఫలము అడిగాడు అన్నావు నానా.
అరే
నేను ఇద్దరు కొడుకులను ఒక్క బిడ్డను కన్నాక 7 ఏళ్ల పిల్లలైనాక మా భార్య భర్తలల్ల నా చేసుకున్న భర్తకు మరణగండమన్నవా నానా. అయ్యా నా భర్త ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా, భర్త లేని ఆడదాన్ని నేనైతరంగా,
భర్త ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనో, భర్త లేని ఆడదాన్ని నేనైతేనా?
భర్త లేని ఆడదానికి ఓ నాయనో
ఆడదాన్ని ఓ నాయనో,
బదులములు ఎక్కువయ్యా సంగమయ్యా.
సంగమయ్యా సంగమయ్యా.
అయ్యా భర్త లేని ఆడదానికి బదలములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. అయ్యా నాకు పిలవల్ల ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పరవి నా భర్త యమలోకం అత్తడు, నేను భూమి మీద ఉంటనన్నమాట నా నోటికి అత్తే నా భర్త సావు నేనెట్లా కోరుకోవాలి నానా. అందుకే అంటారు నాయనో, ఇప్పటికైనా అప్పటికైనా ఆడదానికి ఐదో తరానికంటే మిన్న ఏదో కాదయ్యా. ఆడదానికి ఐదో తరం అంటే నొష్టికి బొట్టు సిగల పువ్వులు, మెడ లోపల మంగళం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలయ్యా. ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే, నేను ఎన్నేళ్ళు భూమి మీద బ్రతుకున్నా నేను నిండా ముత్తాది సావు సావన్నని కోరుకుంటది గాని ముండ సావు సావన్నని ఆడిది కోరుకోదవ్వా. నిండా ముత్తాది సావంటే ఆగ భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే మరి అటువంటి ఆడదాన్ని నుష్టికి బొట్టు సిగల పువ్వులు, మెడలోపల మంగళం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు, ఐదో తరాన్ని ఒంటి మీద ధరించి పాడలోన వండ పెడితే లక్ష్మీదేవి రూపుగా వేరు పడతదయ్యా. అదే భార్య ఉండంగా భర్త ప్రాణం పోతే ఆడదాని ఐదో తనాన్ని భర్త ఎత్తుకపోయినాక భర్త లేని ఆడదాన్ని పచ్చని పందిట్లకు రానియ్యరు, తిరగడ అక్షంతల చేతికి ఇయ్యరు, పెళ్లి కాడికి రానియ్యరు, ప్రమోచనము కాడికి రానియ్యరు, ప్రతి శుభకార్యానికి దూరం ఉంచుతారు నానా. అందుకని సంగం ఓ నాయనా, నా భర్త రాడు తండ్రి ఓ నాయనో, నేనే యమలోకమత్తనయ్యా సంగమయ్యా, నాకు పొలమోడి కట్టవయ్యా ఓ నాయనా. అయ్యా నాకు పొలమోడి కట్టు, నేను ఇద్దరు కొడుకుల ఒక్క బిడ్డను కని భూమి మీద వేసి నా భర్త చేతులు పెట్టి అయ్యా మన పిల్లలు పైనమని నేను 7 ఏళ్ల పిల్లలైనాక నేనే యమలోకమత్తానయ్యా, నేను అన్నమాట తప్పనయ్యా ఓ నాయనా. ఆ అన్నమాటయ్యా సంగమయ్యా.
అరే రే రే రే, నీ భరత అయితే నువ్వైతే అమ్మ, ఒక జీవి రాంగ ఒక జీవి మరణం అన్నారు. బిడ్డ రెండు అష్టప్రాదాలు ఒక దగ్గర పెట్టి రెండు వస్తాలు వాళ్ళ ఎప్పుడు ఉంటే పక్షి పిల్లలు అంగిలిదురు అంగిట్ల సంతానం ఇస్తాను దేవదంగమయ్యా. కంకజోరలు చేయి పెట్టి పొలం తీసి ఆది కట్టు మల్ల కట్ట సభ కట్ట సంధి కట్ట పొలం వాళ్ళ కట్ట పోతలింగన్న కట్ట సూచన వల్ల సూపులు కట్ట మదర కళ్ళ కొండ కట్ట సభ కట్ట కట్టవాటేనా. పడు బిడ్డ పరవాని పరవాని, అరే పడు బిడ్డ పరవాని పరవాని, పరవోడి కట్టినాడే సంగమయ్యా. అరే రే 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 రే, పడు బిడ్డ పొలమన్నాడు, పొలమోడు కట్టిండు. గడదూడు బిడ్డ చెట్టు వంగుతాం దూరు చెట్టు మొత్తం ఉంచుండు మటమటన మాయమై ఎండుకొండ కైలాసం కొట్టినమ్మా.
హరి కుడికాడ తల్లిని అటువంటి హైమవతి దేవి ఫలమోడిగట్టు కోరి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అమ్మా దాసి మనం ఇంటికి వెళ్ళి పోదాం పమ్మ అని అటువంటి దాసులు తీసుకొని భవనాల వేటికి బయలుదేరిపోతానన్నది హైమవతి. ఇళ్ళతో.